Good morning. Sambar పెట్టుకుందాం. ముందుగా పప్పు కుక్కర్లో కందిపప్పు కొంచెంసేపు నానబెడితే తొందరగా ఉడుకుతుంది. నానబెట్టిన కందిపప్పు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని, అలాగే ఒక టమాటాని వేసుకొని, ఒక టమాటా వేసుకొని మూత పెట్టి 4-5 విజిల్స్ రానివ్వండి. మెత్తగా ఉడికిపోవాలి. సాంబార్కి ముక్కలు వేసుకుందాం. దోసకాయ ఇలా గింజలతోనే వేసుకోవాలి దోసకాయ. సాంబార్కి ముక్కలు వేసుకుందాం. దోసకాయ, క్యారెట్, పచ్చిమిర్చి, ములక్కాడ, బెండకాయ కూడా వేసుకోవచ్చు. చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా ఇది. ఈ సాంబార్ ఉల్లిపాయలు లేకపోతే మనం పెద్ద ఉల్లిపాయ అయినా 4 ముక్కల కింద కోసుకొని వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ముక్కల్ని మెత్తగా ఉడకనిద్దాం. కుక్కర్లో వేస్తే టేస్ట్ ఉండదు, ఇలాగే ఉడకాలి. కొద్దిగా ఉడికాక అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. సాంబార్లో ముక్కలు కొద్దిగా ఉడికినాయి. ఇప్పుడు మనం సాంబార్ పొడి వేసుకోవాలి. ఈ సాంబార్ పొడి హోమ్ మేడే, నేను ఇంట్లో తయారు చేసుకున్నది. నేను సాంబార్ పొడి కూడా ఎలా చేసుకోవాలో వీడియో చేసి పెట్టాను, ప్రీవియస్ వీడియో ఒకసారి చూడండి. ఇప్పుడు కొద్దిగా ముక్కలు పట్టడానికి కొంచెం ఉప్పు వేసుకోండి. కలిపి ముక్కలు ఉడికిని ఇంకా కొద్దిగా ఉడకాలి. ముందే మనం ఉడికించి పెట్టుకున్న పప్పు టమాటా బాగా పప్పు గుత్తితో మెదుపుకొని ఇప్పుడు ఇందులో కలపండి. కాసేపు పప్పులో ఉడకాలి. పప్పులో బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం. పోసుకొని ఒకసారి కలుపుకోండి. కొద్దిగా బెల్లం వేయండి.
సాంబారు బాగా మరిగింది. ఇప్పుడు కొంచెం కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు మీకు ఏమన్నా ఉప్పు కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి, సరిపోయినా సరిపోకపోయినా కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇంకా తాలింపు పెట్టేసుకోవచ్చు. నూనె వేడెక్కాక ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపట్లాడాలి. కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నాక ఇంగు వేసుకోవాలి. మీకు ఇంగు ఇష్టం లేకపోతే వెల్లుల్లిపాయలు వేసుకోండి. సాంబార్ రెడీ. సాంబార్ రెడీ. ఈ సాంబార్ పొడి నేను నా వీడియోలో ఉంది, చూసి మీరు కూడా చేసి నిల్వ చేసుకుని ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నమస్తే.